ఇక బాలకృష్ణతో ఎలా ఉండేవారు అండి బాలకృష్ణ బాలకృష్ణతోనే అంత మంచిగా ఉంటుండే కానీ కొద్దిగా బ్యాడ్ వచ్చిన వాళ్ళతో కలవాడు బాలకృష్ణ గారు ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు సార్ పండుకునే టైం అప్పుడు మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర పంటడు ఇక ఈ జనం మూత గోల గోల చేస్తున్నారు గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుంది సార్ అంటే బాలే ఆ ఏం బ్రదర్ ఎక్కడికెళ్ళి వచ్చారు అది ఇది ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన ఎవరు అభిమానులతోనే సరే నేను పిలుస్తా ఉండు ఫోన్ చేసి వాడు తిట్టి మొదలు ఇంటికి మేకప్ లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని వాళ్ళు సంతోషపడ్డారు వెళ్ళిపోయారు తిట్టిండు వాళ్ళతోనే లైఫ్ ఉందిరా వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్ నువ్వు వాళ్ళకి తాగిపోతు పండుకున్నావు నాకు చెప్తున్నావు నువ్వు జాగ్రత్త ఇప్పటిసంది అట్లా చేయదు అభిమానులతో కలవాలి వచ్చిన వాళ్ళతో నువ్వు అందరితో కావరి వదిలేటమైనా అయితే పో మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు మూడు నాలుగు రోజులు అయింది సెక్రటరీ పోతున్నాం వస్తున్నాం ఫస్ట్ సార్ తో మాట్లాడిన మాట ఎనిమిది గంటలకు పోతుంటు టీం ఒక రోజు పోయినాం రెండో రోజు సార్ చిన్న మానే సార్ చెప్పండి అప్పుడు లచ్చన్న పేరు తెలియదు చెప్పండి అంటుండే నిన్న సార్ వాళ్ళు వస్తారే తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి క్లీన్ చేస్తారు పది గంటలకు మీరు ముందు ఎందుకు వచ్చారు మీరు మీ మొదలు వస్తే గిట్లనే అవుతారు సార్ సార్కి ఎవరు చెప్తలేరు భయం ఎవరు చెప్తలేరు ఆఫీస్ వాళ్ళందరూ తొమ్మిదిన్నర పది అవుతుంది ఈయన ఎనిమిది గంటలకు వచ్చేస్తున్నారు ఎనిమిది గంటలకు వస్తే ఎట్లా సార్ తొమ్మిది గంటల కన్నా మినిమం తొమ్మిది గంటల కన్నా రారు సార్ ఓకే లచ్చన్న వాళ్ళకు చెప్పి తొమ్మిది గంటలకు వస్తాడంట సార్కు చెప్పేసిన అట్లా రెండు సార్లు మూడు సార్లు అయింది ఇప్పుడు హ్యాబిట్స్లా దగ్గర దగ్గర పది లారీలు వస్తున్నాయి సార్ డైలీ మేము వెళ్ళిపోతున్నాం మళ్ళీ వీళ్ళందరినీ ఎలా కొట్టేస్తున్నారు నాకు దూసం నేను డోర్ తెరిచి చూసిన చూసి అన్ని లారీలే ఉన్నాయి సార్ ఒక మన సార్ రేపర్స్ అంది సీఎం దగ్గర ఎవరు కలవద్దు మేము మాట్లాడము ఎవరితో కలవరు అని పేపర్ స్టేట్మెంట్ చేశారు చేసారు ఎవరు రారు అన్న పిచ్చిగుందా ఉన్న చెప్తున్నా సార్ రోజు పది లారీలు వస్తున్నాయి మీరు లోపల వచ్చి బండ్ల కూర్చుండడం మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము అడికెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అందుకోసమే చెప్తున్నా పేపర్లో పగడి చేశారు మా దగ్గర ఎవరు రావద్దు మేము ఎవరిని చూడము ఎవరితో మాట్లాడడం ఇది సరిపోతుంది సార్ అన్న పిచ్చి పిచ్చిగుందా అన్నాడు ఉన్నది చెప్తున్నా సార్ అన్న కామైపోయి తెల్లారి ఏదో ప్రకారము సెక్యూరిటీ అయిన డోర్ తెచ్చి చూసినట్టు డోర్ దూకేసి ఎక్కకెళ్ళిపోయాడు ఇంకా గేట్ రెండు గేట్లు ఉంటాయి ఇంకా గేట్ తెడిచిండు హాల్ ఉంటది హాల్ దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందల మంది కూర్చుంటారు అంత హాల్ ఉంటది అంత బటాలియన్ మొత్తం పండుకుంటది అడా మళ్ళీ ఇంకో గేట్ తెడిచిండు జరిచి ఓ లారీలు అందరు రూపటి రాత్రి బ్రదర్ అన్నాడు లోపలికి వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడండి సార్ మీరు ఎక్కడికెళ్ళి వచ్చారు మేము ఒంగోలు కెళ్ళి ఎక్కడ పోయారు తిరుపతి పోయినాం పోతా మిమ్మల్ని చూసుకుంటూ పోతాం మీరు ఎక్కడ పోయినా చిలకరూరు పేట అంతా వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కడకెళ్ళి కంప్లీట్ అందరితో మాట్లాడారు అందరితో మాట్లాడి ఎన్టీఆర్ జిందాబాద్ ఎన్టీఆర్ జిందాబాద్ వెళ్ళిపోయింది నేను సార్ ఏం అడిగారు సార్ మీరు ఏం అడిగారు సార్ వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్ ఏమి లేదు కదా వాళ్ళు ఏం అడగలేదు ఆయన చూడడానికి వచ్చారు లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసేర్రీ మొత్తం చిత్రంజిల్ వేసేర్రీ వచ్చిన రోజు వచ్చిన రోజు అందరిని పెట్టి ఒక టేబుల్ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి దానికి రిప్లై ఇయన్ అప్లికేషన్లన్నీ చక్రపాణికి ఇయన్ ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట ఓకే ఇవి గతం రోజుగా చనా సార్ చెప్పండి సార్ ఐడియా ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న నేను ఎంతమంది కాదు సార్ నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడినావు ఎంత సంతోషం చూడు సార్ ఇది మీకు ఎవరు చెప్తలేరు లేరు నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన నువ్వు అని ఏమొప్పించుకున్నదాని సారీ లచ్చన్న ఇమీడియట్లీ సారీ చెప్పేసి అంత పెద్ద ఆయన సారీ చెప్తే మనకు సారీ గురించి కాదు కదా సారీ చెప్పకు సార్ ఓకే అన్ని సార్లు నువ్వు సారి అని చెప్తావు నాకు నా ధర్మత నేను నివాంచిన నువ్వు నివాంచుకో ఓకే ఓకే నా చిన్న ఇక ఆడపిల్లలతో ఎలా ఉండేవారు అండి ఆడపిల్లలతో ఒక పిల్ల నెల రోజుల సంత సిగరెట్ అంటే వస్తుంది అది నెల రోజుల నుంచి వస్తుంది నిల రోజుల సంత వస్తుంది అబ్బా అవి ఎవడో చెప్పిండు నువ్వు ఆ డ్రైవర్ కు చెప్తే కల్పిస్తాడు అని ఆమె వచ్చి నన్ను పట్టుకున్నది నిన్న అక్కడ బొమ్మ దూడం బొమ్మ బౌండరీలకు ఎవరిని రానియ బండి పెట్టిన బౌండరీలకు నువ్వు ఆడ ఉండు నేను సెక్యూరిటీ అయినా చెప్తా రాజు సార్కు సార్ ఒక ఆమె వచ్చింది సార్ సార్తో కలిపి నేను పంపిస్తున్నా సెక్యూరిటీ ఓలవుతుంది ఆడ పేరు గిట్ట రాసుకొని మీదికి పంపించింది రాజుగారు లేడీస్ సార్ నెల రోల్స్ అంద వస్తుందంట చెప్పాడు సార్ సరే పంపి పంపిచ్చేస్తే అంటే డోర్ బండ్ చేసుకుని అద్దంలకి వెళ్ళి చూస్తారు సెక్రటోర్లు అద్దండికి వెళ్ళి చూస్తున్నారు పరుస తీసింది పరస తీసి ఇన్ని లిటర్లు ఇచ్చింది అది ఏంటమ్మా ఒక్క లెటర్ వస్తే తెలిసిపోతుంది కదా నేను అట్లా ప్రేమిస్తున్నా ఇట్లా ప్రేమిస్తున్నా అది ఇది అన్ని కథలు కథలు రాసేసింది ఇక అన్ని కథలు ఇవే ఉంటాయి అనుకున్నది ద బుక్ లో పప్పి తీసుకున్నది పప్పి తీసుకోగానే సార్ బటన్ వేడు సార్ డోర్ తెచ్చిపోయిండు మొత్తము బ్యాగ్ నిండా నగలే సార్ వారం రోజు సంత ఉన్నది నెల రోజు సంత ఉన్నది అన్ని నగలే కంప్లీట్ బ్యాగ్ నిండా నిన్న ఈ నగలు ఈ పిల్లలు ఇక్కడ ఉన్నారు కనుకూలు సెక్యూరిటీ అయిన ఇచ్చి ఇంటికాడ దింపేచ్చిమని చెప్పు అట్లా బండ లచ్చన నీ నీరకమేండా సార్ ఆమె నెల రోజు వస్తుందంట సార్ ఎవరో నాకు చెప్తే నేను పంపించిన పప్పి తీసుకుంది ముద్దు పెట్టేసి నన్ను పెళ్లి చేసుకోమండి చూసుకోవాలన్నా నేను ఎక్కడ చేసుకుంటా సార్ నువ్వు అది అభిమాను పిక్చర్లు బ్యాగ్ నిండా నగలే దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల నగలు ఉంటాయి అవి సెక్యూరిటీ అనేది ఇచ్చి పంపించిన ఇంటికి ఇంటి చేసిన డ్రాప్ చేసి అయిన వారి చేయమన్నా